హాయ్ అండి, వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, దానికోసము గారెలు, పూర్ణాలు, పులిహోర, పాయసం, దద్దోజనం చేసుకుంటాం కదా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం చేసుకోవటానికి ఇబ్బంది పడతారు కదా, వాళ్ళకి ఈజీగా ఉండటం కోసం చూపించబోతున్నాను. దానికి ఏమేం కావాలో చూపిస్తాను. ముందుగా 3 కప్పులు రైస్ పెట్టుకోవాలి. మనకి పులిహోరకి, పాయసానికి, దద్దోజనానికి ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత అన్నం పెట్టుకోవాలి. ముందు నేను రైస్ పెట్టాను. తర్వాత గారెల పిండి నానబెట్టుకొని గారెల పిండి వేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇది గారెల కోసం ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు పూర్ణం కోసం ఈ కప్పుతో నేను పచ్చెనగపప్పు తీసుకొని ఉడికించుకున్నాను. 1కి 3 నీళ్లు పోసి ఉడికించుకొని ఇలా మిక్సీ చేసి పెట్టుకున్నాను. అదే కప్పుతో బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లం కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఇసుకుంటుంది కాబట్టి ఉడికించుకోవాలి. ఇలా బెల్లాన్ని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత వడపోసుకోవాలి. ఇప్పుడు వడపోసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చెనగపప్పుని కొంచెం 2 చిన్న చిన్న స్పూన్లు, 2 స్పూన్లు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణం పిండిని దీంట్లో బాండీలో ఉడికించుకోవాలి. ఇలా ఈ బెల్లం పాకం దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. దీంట్లో కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. చిన్న స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. పూర్ణానికి ఇలా ఉడికించుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మళ్ళీ పూర్ణాలు చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు పులిహోరకి రైస్ ఆరబెట్టుకోవాలి. దద్దోజనానికి అన్నం తీసుకోవాలి.
కొంచెం దద్దోజనానికి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు పెరిగేసి కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. పోపు పెట్టేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు పులిహోర కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ రసం పోసి కలుపుకోవాలి. కొంచెం మనం కలుపుతున్నప్పుడు పుల్లగా ఉంటుంది, తర్వాత సెట్ అయిపోతుంది. ఇలా ఉప్పు నిమ్మకాయ రసం కలిపి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న పాత్ర స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు పోసుకోవాలి. పాయసం కోసం పాలు స్టవ్ మీద పెట్టుకోవాలి. కొంచెం పాయసంలోకి బెల్లం కరగబెట్టుకోవాలి. ఇసుక ఉంటుంది కదా. పాలు కాగిన తర్వాత మనం వండుకున్న అన్నం కొంచెం పాలల్లో వేసుకోవాలి. పాయసానికి ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పై దీంట్లో పెసరపప్పు కూడా వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్నాను నేను ఒక అరగంట. ఆ పప్పు కూడా ఇప్పుడు అన్నంలో వేసేసుకోవాలి. పాలతో పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి పాలు. ఇప్పుడు ఈ కరగబెట్టుకున్న బెల్లాన్ని అన్నంలో పోసేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి.
జీడిపప్పులు, కిస్మిస్లు, కొబ్బరి ముక్కలు వేయించుకునేటప్పుడు చూపిస్తాం మళ్ళీ. ఇలా నెయ్యి రాసుకొని పూర్ణాలకి, పూర్ణం బూరెలకి పిండి ఇలా ఉండలు చేసుకోవాలి. మీకు ఎంత సైజు కావాలో అంత సైజు ఉండలు చేసుకోవాలి. మీకు పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి ఇలా చేసుకోండి. బియ్యపిండి, మినప్పిండి ఒక కప్పు మినప్పిండికి కప్పున్నర తీసుకోవాలి. మిక్సీలో వేసేలాగైతే, గ్రైండర్లో వేసేలాగైతే ఒక కప్పు మినప్పిండికి 2 కప్పులు బియ్యం తీసుకోవాలి. నేను మిక్సీలో వేసా కాబట్టి ఒక కప్పుకి కప్పున్నర బియ్యం తీసుకున్నాను. పిండి ఇలా ఉండాలి, మరీ జారుగా ఉండకూడదు. ఇలా చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇలా వేసుకోవాలి. ఆయిల్ కాగనివ్వాలి. చేత్తో రాని వారు ఇలాగా స్పూన్తో వేసుకోవచ్చు. ఇలా స్పూన్కున్న పిండి అంతా ఇలా తీసేసుకొని ఇలా కాలిన తర్వాత తీసేసుకోవాలి.
పూర్ణాలు అయిపోయినాయి, గారెలు వేస్తున్నాను. చేత్తో నీట్గా వస్తాయి అంటావా? ఉండు. ఇప్పుడు గారెలు వేసుకోవాలి. చేత్తో కూడా వేసుకోవచ్చు. నేను క్లాత్ మీద కచ్చీప్ మీద వేస్తున్నాను. గారెలు వేయటం అయిపోయింది, తీసేస్తున్నాను. పులిహోర పోపు పెడుతున్నాను. ఒక ఎండుమిరకాయ వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు కూడా వేయాలి. జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ముందు తర్వాత వేసిన తర్వాత పక్కకు తీసేసి అప్పుడు పోపు పెడతాను, తాలింపు గింజలు వేస్తాను. పప్పులు మెత్తబడిపోకుండా ఉంటాయని ముందు వేయించుతున్నాను. ఈ జీడిపప్పులను ఇవి తీసేస్తున్నాను. వేరుశనగ పప్పులు మెత్తబడిపోకుండా ఉంటాయి అని ఉండటం కోసం ముందు వేయించి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసా. కొంచెం ఇంగువ కూడా వేయాలి. ఇప్పుడు కొంచెం అల్లం ముక్కలు, ఒక హాఫ్ ఇంచి అల్లం ముక్క తీసుకున్నాను.
కొంచెం నెయ్యి కూడా వేయాలి. చివరిలో కరివేపాకు కూడా వేయాలి. ఇప్పుడు కొంచెం చాలా తక్కువ పసుపు వేయాలి. పులిహోర కలపటం అయిపోయింది. ఇప్పుడు దద్దోజనం పోపు పెడతాను. దద్దోజనం పోపు పెడుతున్నాను. ఒక వెండి మిరగాయ వేయాలి. కొంచెం జీలకర్ర వేయాలి. కొంచెం జీడిపప్పులు వేసాను. కూడా వేయాలి. ఇప్పుడు ఈ పోపుని దద్దోజనంలో వేయాలి. కొబ్బరి ముక్కలు పాయసంలోకి నెయ్యి వేస్తున్నాను. జీడిపప్పులు కిస్మిస్లు వేయించుకోవటానికి. కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి పాయసంలోకి. కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసాను, కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు వేసాను. జీడిపప్పులు, కిస్మిస్లు, కొబ్బరి ముక్కలు వేయించుకున్నాను. గారెలు, పూర్ణాలు, పులిహోర, దద్దోజనం, పాయసం ఇలా చేసుకోండి. నేను చూపించినట్టు చాలా ఈజీగా అయిపోతాయి. ఒక పాత్రలో అన్నం ఎక్కువగా వండుకొని ఇలా త్వర త్వరగా చేసేసుకోండి, తొందరగా అయిపోతాయి. ఉంటానండి, బాయ్ అండి.